నాంపల్లి టెంపుల్, కరీంనగర్ డిస్టిక్, వేములవాడకు ఫోర్ కిలోమీటర్ దూరం నుండి నాగదేవత అనే టెంపుల్ లోపలికి వెళ్తున్నాం మేము. విగ్రహాలు ఇలా ఉన్నాయి. సొరంగం ఇది మొత్తం సొరంగం లాగానే ఉంటుంది. నాగదేవత చూడాలంటే ఇంకా లోపలికి వెళ్ళాలి మనం. ఇంకా లోపలికి వెళ్ళి తిరిగి రావాల్సి వస్తుంది. చాలా లోపలికి ఉంది. ఇంకా పైన మెట్లు, మెట్ల పై నుంచి పైకి ఎక్కాలి. ఇట్లా మా ఫ్రెండు మహేందర్ ఇక్కడికి దర్శనానికి ఇచ్చారు. చాలా బాగుందని చెప్తున్నాడు. ఇంకా మేము లోపలికి వెళ్ళవలసి ఉంది. నాగదేవత నరసింహస్వామి టెంపుల్.